మరంగిరి పట్నం లోపల నాడు వేల లోపల కన్న తల్లిలో ఇళ్ళ ముందు ఏరవచ్చినాడు అమ్మా. కలియేడు మేడల్లో ఎక్కడ ఉన్నావు అమ్మా ప్రబలంబి దేవని పేరు పేరు పెట్టిండు చిన్నపురి పక్కీరు. అలానే ఒక సంతానం ఇచ్చిన గురుదేవుణ్ణి ఏరవచ్చిన రా రా రమ్మని చెప్పి ఆవో పన్నెండు గుంజల బాల పనుల గనగన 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 గంట కొట్టిండు దేవా. అమ్మ ప్రోలంబి ఎక్కడున్నామని గనగన గనగన గంట కొట్టి పేరు పెట్టి చిన్న గురి పక్కిని ఎరవత్తినంగా మరి లోగిల్లో ఉన్న కాడ తల్లి ప్రోలంబి దేవి ఆవో రాజా మాలంగిరి మహారాజు ఆవో చిన్నపురి పక్కి రాచిన రాకల్ల తల్లికి జాలిగుండ జల్లు అంది గుండెలు గుబులు అంది భగవంతా. అలనాడు లోపల సంతానం ఇచ్చిన గురుదేవుడు రాననుకున్నా మరి ఇచ్చిన దేవుడు మర్చిపోతే నా కొడుకును పెంచి పెద్ద చేస్తాను అనుకున్న వల్ల వచ్చిన అటువంటి సంతానం ఇచ్చిన గురుదేవుడు ఏరవచ్చే కనుకున్న కన్న కొడుకు నవ మాసాలు మోసి గుళ్ళ రేగుళ్ళ గని గురిగను నంటి బండి రేగుళ్ళ గని బొవ్వోడి కట్టుకున్నా. ఇవాళ నా కొడుకును నేనెట్లా సాగదోలనవ్వా నా కొడుకును లోగిళ్ళ దాచుకొని వచ్చిన చిన్న పురి పక్కిరు కాళ్ళు మొక్కి కడుపులతలు పెట్టి వెనకకు మలుపుతున్నాడు కోరి కలియేడి మేడల్ల కన్న తల్లి బ్రోలంబి చిన్న వయసుల కల ముఖం చిన్న వచ్చుకుంది అవసర ముఖం అలాగ వచ్చుకొని పన్నెండు గుంజల బాల పంతుడు చిన్న పురు పక్కిరి దగ్గర అయ్యా కన్న తల్లి ఆ బ్రోల.